స్థానిక గ్రామపంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ హవా కొనసాగుతుందని మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ అన్నారు. చిన్నశంకరంపేట మండలం కొరివిపల్లి గ్రామంలో ఆయన సతీమణి శివానితో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మెదక్ జిల్లాలో గ్రామపంచాయతీ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరుగుతున్నాయని, మొదటి విడతలో కాంగ్రెస్ క్లీన్ స్వీప్ సాధించిందని తెలిపారు. రెండో విడతలో కూడా కాంగ్రెస్ మద్దతుతో పోటీ చేసిన అభ్యర్థులు ఘన విజయం సాధిస్తారని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
పంచాయతీ ఎన్నికల్లో భాగంగా మరి కొరిపల్లి గ్రామంలో నా ఓటు వినియోగించుకోవడం జరిగింది. మరి అందరు కూడా వారి వారి ఓట్లు బయటకు వచ్చి వినియోగించుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేసుకుంటూ కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you. మరి ఫలితాలు ఎక్కడ చూసినా కాంగ్రెస్ గాలి వీస్తూ ఉన్నది కాబట్టి బ్రహ్మాండంగా ఎక్కడ చూసినా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులు గెలుస్తూ ఉన్నారు. కాబట్టి మొత్తం మెదక్ నియోజకవర్గంలో, మెదక్ జిల్లాలో కూడా క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. ఈ రెండో ఫేజ్లో కూడా బ్రహ్మాండంగా క్లీన్ స్వీప్ చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులే.